అందరికీ నమస్కారం అండి. స్త్రీలు ఎక్కువ భాగము వంటగదిలోనే గడుపుతూ ఉంటారు. వంటకు సంబంధించిన, వంటగదికి సంబంధించిన కొన్ని చిట్కాలు కనుక తెలుసుకున్నట్లయితే వారి యొక్క పనులు చాలా సులభంగా అయిపోతాయి. అందువలన నాకు తెలిసిన, నేను పెద్దవాళ్ళ నుంచి తెలుసుకున్న కొన్ని వంటింటి చిట్కాలను ఈ వీడియోలో తెలియజేయటం జరిగింది. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. vantintichitkalu అందరూ తెలుసుకోవటం వలన చాలామందికి ఉపయోగపడుతుంది. అందువలన ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వటానికి మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వంటింటి చిట్కాలను గురించి తెలుసుకుందాము. చాలామంది ఇళ్లలో కొబ్బరి ఎక్కువగా ఉండిపోతూ ఉంటుంది. ఈ కొబ్బరిని ఎక్కువ కాలం ఎలా నిల్వ చేయాలో తెలియక చాలామంది బాధపడుతూ ఉంటారు. కొబ్బరిని తాజాగా ఉన్నప్పుడు తురిమి ఆ తురుముని ఒక డబ్బాలో పెట్టి మూత గనక పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే మనము ప్రతిరోజు కొద్ది కొద్దిగా వాడుకోవచ్చు. చాలా రోజులు ఈ కొబ్బరి తురుము పాడైపోకుండా ఉంటుంది. తేనె శుభ్రంగా నిల్వ ఉండాలంటే మంచి సీసాలో పోసి రెండు మూడు లవంగాలు దాంట్లో వేయాలి. మనకు ఒక్కొక్కసారి నిమ్మకాయ కొద్దిగా మాత్రమే అవసరమవుతుంది. అలాంటప్పుడు నిమ్మకాయ కట్ చేయకుండా గుండు సూత్తో కానీ సూత్తో కానీ దానికి రంధ్రం వేసి దాని ద్వారా మనకు కావాల్సినంత రసాన్ని పిండుకోవచ్చు. అలా గనక చేసినట్లయితే నిమ్మకాయ వేస్ట్ కాకుండా ఉంటుంది. ఎండు కొబ్బరి తురుమాలంటే దానిపైన కొద్దిగా నీళ్లు చల్లి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టాలి. తర్వాత దాన్ని బయటకు తీసి తురుముకుంటే తేలిగ్గా తురుమొస్తుంది. పసుపు, కారము, కరివేపాకు అలాంటి పొడివాటిని నిల్వ చేసేటప్పుడు చిటికెడు ఇంగువ కలిపి పేపర్లో కవర్లో భద్రం చేస్తే ఏడాది పాటు నిల్వ ఉంటాయి. కారప్పొడిలో కాసిన వేరుశనగ గింజలను వేయించి పొడిగట్టి కలుపుకుంటే ఇడ్లీల్లోకి దోశలోకి చాలా బాగుంటుంది. టీ కాఫీల రుచి పెరగాలంటే డికాషన్లో ఒక నిమ్మకాయ చెక్క వేసుకోవాలి. కొబ్బరికాయను ఖచ్చితంగా మధ్యకు పగలాలంటే కాయను కాసేపు నీళ్లలో ఉంచి తరువాత కొట్టాలి. అప్పుడు కాయ సమానంగా పగులుతుంది. కొబ్బరి చిప్పలు పసుపచ్చగా మారకుండా ఉండాలంటే వాటిని ఏదైనా గాజు సీసాలో పెట్టి మూత పెట్టాలి. ఒక్కొక్కసారి పెరుగు సరిగా తోడుకోకుండా పలచగా ఉంటుంది. అలాంటప్పుడు ఒక బేసిన్లో వేడి నీళ్లు పోసి తోడుకునే పెరుగు గిన్నెను ఆ నీటిలో ఉంచి మళ్ళీ నీళ్లను కనుక మరగబెట్టినట్లయితే కొద్దిసేపట్లో గడ్డ పెరుగు తయారవుతుంది. ఒక్కొక్కసారి దోశ విరిగిపోతూ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు దోశ పెనానికి కొద్దిగా ఉల్లిపాయ గనక తరిగి ఆ ఉల్లిపాయ చెక్కతో రుద్దినట్లయితే దోశలు సులభంగా వస్తాయి. మనము దోశకు మినపప్పు నానబెట్టుకునేటప్పుడు వాటిలో కొద్దిగా మెంతులు, కొద్దిగా సగ్గుబియ్యం గనక వేసినట్లయితే దోశలు కరకరమంటూ వస్తాయి. ఈ చిన్న చిట్కాలు పాటించినట్లయితే వంటగదిలో పనులు చాలా సులభంగా అయిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.